కానీ హిజ్కియా ఏడ్చాడు. ఇక నువ్వు బ్రతకవు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకో అని ఏడ్చి ఆ ఏడుపులో ఒక మాట అన్నాడు. దేవా యెహోవా, యథార్థ హృదయుడనై నీ సన్నిధిని నీతిగా నేను ఎట్లు నడుచుకుంటునో నీ సత్యమును అనుసరించి ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. అంతే అన్నాడా? లేకపోతే ఇంకా నాకు బతకాలనుంది అన్నాడా? బతకాలనుంది అని ఏమన్నా ఉందా అక్కడ? పోనీ ఇంకో చోట ఏమన్నా ఉందా? సరే పక్కన పెడదాం. ఇంతకాలం బతకాలనుంది అని ఏమన్నా చెప్పాడా? ఇంకొక 2 సంవత్సరాలు అయ్యా, మరి ఇల్లు చక్కబెట్టుకోవటం అంటే అంతా బ్యాలెన్స్ చేయాలి కదా, 4 ఏళ్ళు అయ్యా, ఇంకో సంవత్సరం ఇయ్యయ్యా, ఇంకొక నెల రోజులు ఇయ్యయ్యా అని ఏమన్నా అడిగాడా? బతకాలనుంది అనలా. రెండవది నాకు ఇంత ఆయుష్కాలం కావాలి అనలా. అయిపోతున్నావు అన్న మాట వినపడగానే భయపడి ఏడ్చాడు. ఎవరికి మాత్రం భయం ఉండదు? అందరికి, ప్రతి మనిషికి ప్రాణ భయం ఉంటుంది. ప్రాణం కోసం ఏమైనా ఇచ్చేయడానికి ఇష్టపడతారు మనుషులు. మరి హిజ్కియాకి డైరెక్ట్గా దైవ ప్రవక్తే వచ్చి చెబితే ఇంకా భయం రాకుండా ఉంటుందా? భయం వేసి ఏడ్చాడు. నీ సత్యమును అనుసరించి నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయా అన్నాడు. బా అంతే, యెహోవా వాక్కు ప్రత్యక్షమైంది. ఎవరికి? నాకు తెలుసు హిజ్కియాకి అంటారని. హిజ్కియా కాదు, యెషయాకి. ఏ ప్రవక్త అయితే వచ్చి అబ్బాయి నువ్వు బతకో, ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పాడో, అదే ప్రవక్త ఆ రాజ అంతఃపురం దాటక మునుపే యెషయా యెషయా అన్నాడు. ప్రభువా ఏంటి నాయనా? నీవు పోయి నా ప్రజల అధిపతియగు హిజ్కియాతో ఇట్లనుము. ఏమనాలి? నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని చెప్పవయా అన్నాడు. వైద్యులు నిన్ను బాగు చేయలేకపోయారుగా, పేరు మోసిన పెద్ద డాక్టర్లు రాజవైద్యుల వల్ల కాలేదుగా, నిన్ను బాగు చేయలేకపోయారుగా. పాపం వాళ్ళందరికీ ప్రార్థనలు చేశావు. వైద్యులారా నాకు మంచి వైద్యం చేయండి, నన్ను బతికించండి, మీకు డబల్ అమౌంట్ ఇస్తాను, ఏదో తిప్పలు పడి వాళ్ళకి మొర్ర పెట్టుకున్నావు, ఆన్సర్ లేదు. నా వైపు తిరిగి కన్నీరు గార్చావు గనుక నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. నువ్వు ఏడుస్తున్నావు, నీ ఏడుపు నాకు తెలుసు, నేను చూసా.
దేవునికి తెలుసండి నువ్వు ఎప్పుడు ఏడుస్తున్నావో, ఎక్కడ ఏడుస్తున్నావో, ఏ స్థితిలో ఏడుస్తున్నావో. రహస్యంలో నువ్వు ఏడ్చే ఏడుపు దేవునికి తెలుసు, బహిరంగంగా ఏడ్చే ఏడుపు దేవునికి తెలుసు. పైకి కనబడకుండా లోపల లోపల కొంతమంది కళ్ళల్లో కన్నీళ్లు రావు, ముఖంలో వికారం రాదు, కానీ లోపల లోపల కుమిలిపోతుంటారు కొంతమంది. అట్లా ఏడుస్తారు. బయటికి మళ్ళీ మామూలుగానే ఉంటారు, లోపల గందరగోళం అయిపోతుంటారు, ఏడుస్తుంటారు ఘోరంగా. నువ్వు ఎలా దుఃఖపడుతున్నావో నీ దుఃఖం దేవునికి తెలుసు, నాకు తెలుసు అన్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. నీ ప్రార్థన అతిపెద్ద ప్రార్థన, పెద్ద శబ్దంతో చేసిన ప్రార్థన కాదు. ఏడుస్తూ ఏడుపులో నువ్వు వేడుకున్న ఆ వేడుకోలు నేను విన్నా, నేను నిన్ను బాగు చేస్తా, బాధపడవాకు. ఎంతకాలం బతకాలో ఇంతని నాకు సమయం చెప్పకుండా నీ చిత్తం అయ్యా అని నాకు అప్పచెప్పావు కనుక ఇంకను 15 సంవత్సరముల ఆయుష్యము నీకు ఇచ్చేదను. ఒక సంవత్సరం 2 ఏళ్ళు అయ్యా చక్కబెట్టుకుంటా అని అడగల, నీ దయా అన్నాడు. ఇక దేవుని దయ అంటే మామూలుగా ఉంటుందా? మామూలుగా అయిపోయింది ఈ రోజుతో నీ పని అంటే కనీసం ఒక సంవత్సరం అన్నా ఛాన్స్ అడుగుతాంగా, 2 ఏళ్ళు అని అడుగుతాంగా, అడిగితే ఒక 4 ఏళ్ళు ఇస్తాడేమో అనుకుంటాం. ఎగ్దం 15 సంవత్సరాలు ఇచ్చేసాపో బతికేపో అన్నాడు. అప్పటిదాకా ఏ మందు వాడినా తగ్గని ఆ పుండు అంజూరపు అడ తీసుకొచ్చి కట్టమన్నాడు. తీసుకొచ్చి కడితే తగ్గిపోయింది. దేవుడు చెప్పక ముందు పెద్ద పెద్ద వైద్యాలు కుప్పలు తెప్పలుగా జరిగినాయి, కానీ గాయం తగ్గల, క్యాన్సర్ తగ్గల, పుండు తగ్గల. ఎప్పుడైతే దేవుని వాక్కు విడుదలైందో, ఆ మాట విడుదలైన తర్వాత అంజూరపు అడ తీసుకొచ్చి కడితే తగ్గిపోయింది. ఇప్పుడు నువ్వు తీసుకొచ్చి గాయానికి గట్టు, అంజూరపు అడ, అంజూరపు ఆకులు నూరి కట్టు, ఎట్లా తిప్పలు పడి కట్టు, తగ్గిద్దేమో. కానీ యెషయాకు తగ్గింది. ఎందుకంటే దేవుడు చెప్పాడు కాబట్టి. కడుపు నింపే అంజూరపు కాయ క్యాన్సర్ని కూడా మాన్పగలిగిద్ది ఆయన చిత్తం అయితే, ఆయన సెలవిస్తే చేస్తాడు ఆయన. సర్వ ప్రకృతి ఆయన వశంలో ఉంది. ఆ ప్రకృతి పంచభూత నిర్మితమైనటువంటి మన దేహం కూడా ఆయన వశంలోనే ఉంది. ఇంటి ఓనర్ ఆయన. నీ చెయ్యి నీ కాలేగా వంకర పోయిందాన్ని సక్రంగా చెయ్యి, నీ ఒళ్ళు నీ చర్మమేగా నల్లగొన్నదాన్ని తెల్లగా చేయి. ఒకవేళ తెల్లగా చేయటానికి నువ్వే కెమికల్స్ పోస్తావేమో, కొద్ది రోజుల తర్వాత అదొక రోగంగా తయారైద్ది, అదొక జబ్బు కారణమైద్ది. నీ వల్ల కాదు, ఆయన చేయగలడు.
ఎందుకంటే ఆ సమస్తము ఆయన చేతిలో ఉంది. కాబట్టి ఇక్కడ ఎలుగెత్తి గోలగోల చేసి ప్రార్థన చేశారా, కళ్ళు మూసి చేశారా, కళ్ళు తెరిచి చేశారా, మోకాళ్ళు వేసి చేశారా, లేకపోతే నిలబడి చేశారా, ఎలా చేశారు, ఎంత శబ్దంతో చేశారు, ఎంత పెద్ద ప్రార్థన చేశారు అన్నది కాదు ఇక్కడ. ప్రార్థించే వ్యక్తి యొక్క హృదయము, అందులో ఉన్న దీనత్వం, ఆ హృదయంలో ఉన్న ఆక్రందన, అందులో ఉన్న విజ్ఞాపన. హన్నా అయితే అసలు మాటలు లేవు, మూలుగులే. హన్నా అయితే నాకు బిడ్డని అయ్యా అని ప్రార్థన చేసినప్పుడు ఒక మగబిడ్డని ఈ లైవ్ వీక్షించే వాళ్ళల్లో ఆశ అణుగూరి అని ఒక చెల్లి కామెంట్ పెడతా ఉంటుంది. పాపం ఆశ ఎంత ఆశపడుతుందో, ఆశ ఒక్క బిడ్డనివ్వమన్ను దేవుణ్ణి, ఒక్క బిడ్డనివ్వమన్నా దేవుణ్ణి వేడుకోన్నా అని. పిచ్చి తల్లి, తప్పకుండా ఇస్తాడురా, నీకెందుకంత బాధ, వింటదని చెబుతున్నాను నేను. తప్పకుండా నీకు దేవుడు బిడ్డనిస్తాడు. ఆ హన్నా ఏమో కానీ ఈ ఆశ అనే చెల్లిని మాత్రం నేను ఆ ప్లేస్లో చూస్తున్నా. అమ్మో, ఒక బిడ్డ కోసం ఇంత తప్పిస్తారా స్త్రీలు అనేది ఆశ అని చూస్తే నాకు అర్థమవుతుంది. ఆశ అణుగురి అనే ఆ టైటిల్తో ఉంటుంది కామెంట్. తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. అయితే మనుషుల్ని బ్రతిమలాడొద్దమ్మా, మనుషుల్ని బ్రతిమలాడొద్దు పిచ్చి తల్లి. మోకాళ్ళలోని దేవుణ్ణి వేడుకో, దేవుణ్ణి అడుగు, ఇంకేం లేదు, సాక్ష్యంతోనే నిలబడతావు నువ్వు. ఆమేన్. హన్నా షిలోహులోనున్న మందిరంలో ప్రార్థన చేసినప్పుడు మాటలు ఆగిపోయి ఏడుస్తూ మూలుగులతో దేవుణ్ణి దర్శిస్తూ ఉంది, దేవునితో మాట్లాడుకుంటుంది అని. మూలుగుల ప్రార్థన విన్నాడు దేవుడు. మరుసటి ఏటికి సమూయేలు పుట్టాడు. మరి ప్రార్థన అంటే మరి పెద్ద పెద్దగా ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా నెత్తి మీద చేయి పెట్టి ఊరకు రెండు మాటలను చేయి తీశాను అనుకో, ఏం పెద్దగా ప్రార్థన చేయలేదు, చాలాసేపు చేయలేదు ఏంది అంటారు. కొంతమందికి ఎట్ట చేయాలంటే రాగానే మాడుకు పెట్టి పెట్టామని ఒకటి బాది చెవుల దగ్గర నోరు పెట్టి పెద్ద పెద్ద స్తోత్రం స్తోత్రం అని అరిచి చేస్తే అప్పుడు నాకు మామూలుగా చేయాల ప్రార్థన అంటే, బ్రహ్మాండంగా చేశాడు ప్రార్థన అంటే.
అవసరంలా. గద్దించే కాడ గద్దించాలా, మామూలుగా చేసే కాడ మూలుగులతో చేసిన దేవుడు వింటాడు. సరళ భాషలో సరళ శైలిలో నీ హృదయమంతటిని కుమ్మరించి మాట్లాడిన దేవుడు వింటాడు. కాబట్టి ఇది గ్రహించండి. భంగిమలు, శబ్దాలు దేవుడు ప్రాముఖ్యంగా పట్టించుకోడు. ఏ భంగిమలో ఉన్నావు, ఏ శబ్దంతో చేసావు అన్నది పట్టించుకోడు. కొన్నిసార్లు బైబిల్లో రాయబడి ఉంది, మోకాళ్ళుని ఆయన ప్రార్థన చేశాను అని. పౌలు మోకాళ్ళుని వాళ్ళతో పాటు ప్రార్థన చేశాడు. పేతురు మోకాళ్ళుని ప్రార్థించాడు. మోషే మోకాళ్ళుని ప్రార్థించాడు. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు ఆరోగ్యం బాగుంటే చక్కగా మోకాళ్ళు వేసి చేయండి. మోకాళ్ళు వేసే పరిస్థితి లేదు, కూర్చో, ఏమనుకోడు. మామూలు కూర్చో, భాషా పట్లు వేసుకుని కూర్చో, లేకపోతే కుర్చీ వేసుకొని కుర్చీ మీద కూర్చో. నువ్వు ఏ ఫోజులో కూర్చున్నావు అన్నది పట్టించుకోడు. ఆయనతో మాట్లాడాలన్న నీ హృదయ వాంఛ, ఏం చెప్పుకోవాలనుకుంటున్నావు, నీ హృదయంలో ఆవేదన ఏందో ఎరుగునాయన. అయితే ఒక్కటి, దేవుని ముందుకు వచ్చి దేవునికి ప్రార్థన చేసేటప్పుడు చక్కగా ప్రార్థన చేస్తున్నానా, వినసొంపుగా చేస్తున్నానా అన్న దాని మీద దృష్టి పెట్టవా? హృదయాన్ని కుమ్మరించటం నేర్చుకో. నీ బాధను బట్టి కన్నీరు విడు. అది దేవుని ముందు దేవుడు చూడాలి, ఏడితే గాని ఒప్పుకోడు అన్నట్టుగా బలవంతంగా ఏడుపు తెచ్చుకోవాలి. బాధ హృదయంలో వేదన ఉంటే తప్పకుండా కన్నీళ్ళు వస్తాయి. ఆ కన్నీటి ప్రార్థన తప్పకుండా దేవుడు వింటాడు. బాధ తీవ్రతను బట్టి ఎలుగెత్తి చేయాలనుకున్నావు ప్రార్థన, ఎలుగెత్తి మొర్రపెట్టు, తప్పులేదు. పెద్దగా అరిసే ఓపిక కూడా నీకు లేదా, చిన్నగా చేయి, పర్వాలేదు. అది కూడా లేదా, మూలుగు నీ హృదయంలో. అయ్యా, కొన్నిసార్లు బాగా బాధ ఎక్కువైనప్పుడు మాటలు రావు చూడు, నాకు రావు. ఒంటరిగా కూర్చొని నీకు బాధ ఎక్కువైనప్పుడు మాట్లాడనిక మూలుగుతానే ఉంటాను. ఆ మూలుగులోనే నా మనవి దేవునికి చెప్పుకుంటూ ఉంటాను. నాకుందా అనుభవం. నీకు మాటలు రావు, విపరీతమైన ఏడుపు వచ్చింది. దాన్ని కూడా ఎగతాళి చేసే దరిద్రులు ఉన్నారు, అన్యుల్లో కాదు, క్రైస్తవ సంఘంలో. ఒక దైవజనుడు కళ్ళలో నుండి కన్నీళ్లతో ప్రార్థన చేసే ప్రార్థనను కూడా ఎగతాళి చేసే నీచులు ఉన్నారు క్రైస్తవ సంఘంలో. మళ్ళా వాళ్ళు సేవకులుగా తిరుగుతున్నారు. గుండె వేదనతో నిండి ఉంటే కన్నీళ్ళు వస్తాయి. కాబట్టి బిడ్డ, మీకోసం ప్రార్థన చేశా. నాకైతే డౌట్ లేదు, ప్రభు చిత్త ప్రకారం తన పిల్లలందరికీ తప్పకుండా స్వస్థత, విడుదల ఆయన ఇస్తాడు. నా ధైర్యం.